నోయింగ్ అబౌట్ జీసస్ క్రైస్ట్ వారి గురించి తెలుసుకు తెలుసు సో దేస్ వే వీ ఫైడ్ దొరకే ప్రదేశాన్ని మనం ఆత్మీయపరంగా అరణ్య ప్రదేశం అనొచ్చు డోంట్ లుకేట్ విత్ యువర్ స్పీచ్ విత్ యువర్ ఫిజికల్ ఐస్ అండ్ సే దిస్ ఈ ప్లేస్ ఈ శారీరక కళతో మీరు చూసి ఇది అరణ్య ప్రదేశం అనంత్ ఓకే ఓకే లుక్ లుక్ అట్ మీ మీ దెన్ ఓన్లీ కెన్ అండర్స్టాండ్ నేను నేను అప్పుడు మీకు అర్థమవుతుంది సపోజ్ ద ప్లేస్ ప్లేస్ వేర్ ఐ స్టాండింగ్ ఇస్ ఫిజికల్లీ ప్రదేశము అరవ్య ప్రదేశం జీసస్ క్రైస్ట్ ఇస్ నాట్ టాకింగ్ అబౌట్ దట్ వన్ క్రిస్టియన్ దాని గురించి మాట్లాడట్లేదు లుక్ మీ నేను చూడండి ద ప్లేస్ వేర్ ఐ ఐఎమ్ స్టాండింగ్ అట్ మేబీ అదిన్న ప్రదేశం శరీరపరంగా అరణ్య ప్రదేశం అయ్యొచ్చు కానీ స్పిరిచువల్లీ హృదయం అనేది కనుక అరణ్య ప్రదేశం అయితే అప్పుడు మీకు సమస్యలు ఎదురవుతాయి వెన్ విల్ బికమ్ దిస్ ప్లేస్ అది ఎప్పుడు అనే ప్రదేశం ఎంత స్వార్థ్ వాడ మీరు అనుకోండి అనుకోండి ఇట్స్ ఇన్ యువర్ లైఫ్